మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందన్న సంగతి మీకు తెలుసా? ఒక సాధారణ ఆహారం మీ జీవితాన్ని ఎలా మార్చగలదో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంబలి అనే పదం మీరు వింటూనే ఉన్నారు. అసలు ఈ అంబలి అంటే ఏమిటి? ఇది కేవలం ఒక సాంప్రదాయపు వంటకమా, లేక అంతకు మించి ఏదైనా ఉందా? అండుకొర్రల అంబలికి అంత ప్రాముఖ్యత ఎందుకు? క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధుల్ని కూడా ఇది తగ్గించగలుగుతుందా? మీ పేగుల్లో ఉండే సూక్ష్మ జీవులు మీ మానసిక ఆరోగ్యం, రోగనిరోధక శక్తిని ఎలా ప్రభావితం చేస్తాయి? రెండో మెదడు అని దేన్నంటారు? డయాలసిస్ చేయించుకునేవాడు కూడా అంబలితోటి కోలుకోవచ్చా? ఇది నిజంగా నిజమేనా? ఇలాంటి ఎన్నో రహస్యాల్ని, అంశాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అంబలి, ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అయితే చాలామందికి దీంట్లో వైద్య రహస్యాలు తెలియవనే చెప్పాలి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆరోగ్యానికి అమృతం అని చెప్పొచ్చు అంబలి గురించి. ఇంతటి గొప్పది ఈ అంబలి శక్తి. దీని పూర్తి శక్తి సామర్థ్యాల్ని, అలాగే దీని మెడిసినల్ యూజెస్ని మనం తెలుసుకుందాం. ఆరోగ్యం నిస్సందేహంగా జీవితానికి ఆధారం. కానీ ఈ మోడర్న్ లైఫ్ స్టైల్లో, ఆధునిక జీవన శైలిలో అనారోగ్య సమస్యలు పెరిగిపోతూ ఉన్నాయి. వేగవంతమైన జీవన విధానం, కలుషితమైన ఆహారం, మానసిక ఒత్తిడి ఇలాంటివి మన ఆరోగ్యం పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితులలో మన పూర్వీకులు అనుసరించినటువంటి సాంప్రదాయపు ఆహార పద్ధతులు, ముఖ్యంగా మనస్సు, శరీరం, ఆత్మని సంరక్షించే ఈ ఆయుర్వేద జ్ఞానం మనకి ఒక దిక్సూచి కింద నిలుస్తుంది. మీరు బహుశా ఊహించని కూడా ఊహించని విధంగా అంబలి అనేటటువంటి ఈ సాధారణ ఆహారం అసాధారణమైన ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగి ఉంది. ఆయుర్వేదం ప్రకారంగా శరీరం సమతుల్యంగా ఉండాలి అంటే జీర్ణశక్తి లేదా అగ్నిని సరిగ్గా ఉంచుకోవాలి. అంటే వందల వ్యాధులు వచ్చినా, వందల దోషాలు ప్రకోపించినా ఒక మనిషి జీర్ణశక్తిని కనుక కాపాడగలిగితే ఆ మనిషికి ఏం కాదంటుంది ఆయుర్వేదం. అంబలి అనేటటువంటి ఆ జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి ఒక ఆహార వస్తువు ఇది. ఇది జీర్ణ వ్యవస్థకి ఉత్తేజాన్ని ఇస్తుంది, శరీరానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తుంది. ఆధునిక విజ్ఞానం కూడా అంబలిలో ఉండేటటువంటి ఆ పులియబెట్టినటువంటి పదార్థాలు, అంటే ఆ ఫర్మెంటెడ్ ఫుడ్ తాలూకు ఆ అంశ పేగు ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తాయి అని లేటెస్ట్ మెడికల్ స్టడీస్ కూడా ధృవీకరిస్తున్నాయి. పేగుల్లో ఉండేటటువంటి సూక్ష్మ జీవులు అంటే gut మైక్రోబియం మన రోగనిరోధక శక్తిని, మానసిక ఆరోగ్యాన్ని, ఇంకా అనేక జీవక్రియల్ని వీటన్నిటిని ఇంప్రూవ్ చేస్తూ వీటన్నిటికీ కీలకం అని కూడా ఈ పరిశోధనలు చెప్తున్నాయి.
ఇలాంటి ఈ అద్భుతమైన ఆహారంలో దాగున్నటువంటి ఆరోగ్య రహస్యాలు ఒకటి కాదు, రెండు కాదు, అనేకం. ముఖ్యంగా కొర్రలు, ముఖ్యంగా అండు కొర్రలు, దీంతో చేసుకునేటువంటి అంబలి ప్రాముఖ్యత, దీని గురించి మనం తెలుసుకోబోతున్నాం. అంటే ఇలాంటి ఈ అంశాలని, ఆరోగ్య రహస్యాల్ని మనం తెలుసుకోవటం అవసరం. ఉదాహరణకు అంబలంటే ఏమిటి అనేది తెలియటం ముఖ్యం, దాన్ని ఎలా తయారు చేస్తారనేది తెలియటం ముఖ్యం. అలాగే అండుకొర్రలు ప్రత్యేకంగా, అంబలి ప్రత్యేకంగా ఈ అండుకొర్రలు ఎలా యూస్ఫుల్గా ఉంటుంది అంబలి తయారీకి అనేది తెలుసుకోవాలి. అలాగే ఈ అంబలితోటి ఎలాంటి వ్యాధుల్ని నివారించుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరెవరు దీన్ని తీసుకోవచ్చు, ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి మీరు తెలుసుకోవాల్సినవి. వీటిని డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ముఖ్యంగా అంబలి అద్భుత ఆరోగ్య రహస్యం ఏమిటి అనేది తెలుసుకోవాలి. అంబలి అనేది ఒక ప్రాచీన కాలం నుంచి మన దేశంలో వాడుకలో ఉన్న ఒక సాంప్రదాయపు ఆహారం. అంబలి అంటే ఒక ముక్కలో చెప్పాలంటే గంజి అని, అంటే పోరిడ్జ్. ఇది చిరుధాన్యం, అలాగే కొన్నిసార్లు ముడి బియ్యం, కొన్నిసార్లు గోధుమలు, అలాగే ప్రధానంగా ఇతర ధాన్యాలతోటి దీన్ని తయారు చేస్తారు. ఇలాంటి ధాన్యాన్ని నీళ్ళకి వేసి ఉడికించి మెత్తగా చేసే ఒక రకమైనటువంటి ఆహారం ఇది. దీన్ని సాధారణంగా ఉదయం అలాగే భోజనం, ఉదయం భోజనంలో అలాగే రాత్రి భోజనంలో ఇలాగా వీటి కోసం ప్రత్యేకంగా వాడుతూ ఉంటారు. దీన్ని ప్రధానంగా చిరుధాన్యాలతో చేస్తారు. ముఖ్యంగా కొర్రలు, అండు కొర్రలు, అలాగే సామలు ఇలాంటి వాటిని ఉపయోగించి చేస్తూ ఉంటారు. అంబలి తయారీలో ప్రత్యేకత ఏమిటంటే పులియబెట్టేటువంటి ప్రక్రియ, అంటే ఫర్మెంటేషన్ అనేది చాలా కీలకం. ఈ ప్రక్రియతో ఏం జరుగుతుంది, పిండిలో ఉండేటువంటి కార్బోహైడ్రేట్లు విచ్ఛిన్నం అవుతాయి. విచ్ఛిన్నమయ్యి జీర్ణక్రియని సులభతరం చేస్తాయి. అలాగే ప్రయోజనకరమైనటువంటి సూక్ష్మ జీవులు ఉంటాయి మనకి, ప్రోబయాటిక్స్ అంటారు. ఇవి దీంతో ఉబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతాయి. అది దీని ప్రత్యేకత. అయితే ఈ అండుకొర్రల అంబలిని ఎలా తయారు చేసుకోవాలి ఇది తెలుసుకోవాలి. ఈ అండుకొర్రల అంబలిని తయారు చేయడం అనేది నిజానికి పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, కాకపోతే ఓపిక ఉండాలి, కొంత టైం తీసుకోవాలి. దీన్ని తీసుకొని చేసేటువంటి ప్రక్రియ. అయితే దీని ఆరోగ్య ప్రయోజనాలు వెలకట్టలేనివి కాబట్టి ఒక బాణం ఎంత ముందుకు వెళ్ళాలంటే ధనుసుని ఎట్లా వెనక్కి లాగుతామో అలా కొద్దిగా మీరు టైం కేటాయిస్తే దీని ప్రయోజనాలు మీరు పొందొచ్చు. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏమిటి అంటే, ఒకటి చిరుధాన్యం, మెయిన్గా అండుకొర్రలు, అలాగే నీళ్లు, ఇంకా పెరుగు, అలాగే ఉప్పు మీ రుచికి సరిపడా, అలాగే నిమ్మకాయ, లేకపోతే ఏదన్నా ఊరగాయ, ఐచ్ఛికం అనుకోండి, మీ ఇష్టం. అయితే మరి దీని తయారీ ఏమిటి ఇది తెలుసుకుందాం. చూడండి, మొట్టమొదటి ఏం చేయాల్సింది ఏమిటి, నానబెట్టడం. అంటే ఈ చిరుధాన్యాన్ని అంటే అండుకొర్రల్ని ముందుగా కడాయిలో కొద్దిగా వేయించాలి. ఆ పైన 10 గంటల పాటు నీళ్ళ కలిపి నానబెట్టాలి. 10 గంటలు రాత్రిపూట నానబెట్టుకుంటే మంచిది, ఉదయం తయారీకి సిద్ధంగా ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారంగా ఈ ధాన్యాల్ని ఇలా నానబెట్టడం వల్ల ఏం జరుగుతుంది, వాటిలో ఉండే పోషకాలు సులభంగా మన శరీరానికి లభ్యం అవుతాయి. ఇక రెండో ప్రక్రియ ఉడకబెట్టడం. నానబెట్టిన తర్వాత ఉడకబెట్టాలి. నానబెట్టినటువంటి ఈ అండుకొర్రల్ని 5 నుంచి 6 గంటల పాటు తగినంత నీటిని కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా ఉడకబెట్టాలి. ఇక్కడ నానబెట్టడం ముఖ్యం. ఉడకబెట్టడం అనేది ఒక 10 నుంచి 20 నిమిషాలు ఉడకబెట్టినా సరిపోతుంది. కాకపోతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సరిగ్గా ఉడకలేదనుకోండి జీర్ణం కావడం కష్టం అవుతుంది. పూర్తిగా పేస్ట్ లాగా మారేంత వరకు ఉడకబెట్టడం అనేది ముఖ్యం. ఇది ధాన్యంలో ఉండేటువంటి ఆ పీచు పదార్థాన్ని మృదువుగా చేస్తుంది. పులియబెట్టడం అనేది తర్వాత ప్రక్రియ, అంటే ఫర్మెంటేషన్. ఇలా ఉడకబెట్టాం కదా, దీన్ని ఈ అండుకొర్రల మిశ్రమాన్ని ఒక మట్టి కుండలో వేసి పైన ఒక గుడ్డ కప్పి ఒక రోజంతా పులియబెట్టాలి. మట్టి కుండలో పులియబెట్టడం వల్ల సహజమైనటువంటి పులియబెట్టే ప్రక్రియ అనేది జరుగుతుంది. ఇది అంబలికి ఒక ప్రత్యేకమైన రుచిని, వాసనని ఇస్తుంది. అంతేకాదు, ఇది ప్రోబయోటిక్ బ్యాక్టీరియా తాలూకు వృద్ధికి కూడా దోహదపడుతుంది. అంబలి అసలైన తయారీ ఏమిటి అంటే పులియబెట్టినటువంటి ఈ అంబలిని కొద్దిగా ఉప్పు, పెరుగు కలుపుకొని లోపలికి తీసుకోవాలి. కావాలంటే నిమ్మకాయ, ఊరగాయ ఇలాంటి వాటిని కూడా కలుపుకోవచ్చు. ఇది విటమిన్ సిని అందిస్తుంది. అంబలి చక్కగా మీకు రుచిగా ఉండాలంటే దాన్ని మీ కన్సిస్టెన్సీ అనేది మీ ప్రత్యేక మీ అభిరుచిని బట్టి చేసుకోవాలి. అంబలి ఒకవేళ చిక్కగా అనిపించింది అనుకోండి, కొద్దిగా నీళ్లు కలుపుకోవచ్చు. మనం పెరుగన్నంలో ఎలా నీళ్లు కలుపుకుంటామో అలాగా. ఇలా తయారు చేసుకున్న ఈ అంబలిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4 రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకొని తీసుకోవచ్చు. అయితే మరి ఈ అండుకొర్రల అంబలి ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి, వీటిని తెలుసుకుందాం. అండుకొర్రల్ని ప్రత్యేకంగా ఎందుకు వాడతామంటే ఫైబర్ కోసం. అంటే ఈ అత్యధిక పీచు పదార్థాన్ని కలిగి ఉంటాయి. అంటే అసలు మనిషికి తెలిసినటువంటి ఏ ధాన్యంలో లేనంత పీచు ఈ కొర్రల్లో ఉంటుంది, అండుకొర్రలలో. ఇది సుమారుగా 12.5% ఉంటుంది. మామూలుగా విషయం కాదు ఇది. ఈ పీచు పదార్థం జీర్ణ వ్యవస్థను శుభ్రం చేస్తుంది. నోటి నుంచి పేగుల వరకు ఉండేటటువంటి ఆ పచన నాళాన్ని మొత్తాన్ని క్లీన్ చేసి పారేస్తుంది. అయితే అసలైన యూజ్ ఏంటంటే జీర్ణక్రియ దీంతో పెరుగుతుంది. అంబల్లో ఉండేటువంటి ఆ పులియబెట్టిన సూక్ష్మజీవులు అంటే ఆ ప్రోబయోటిక్స్ అనేవి పేగుల్లో మంచి బ్యాక్టీరియా వృద్ధికి సహాయపడతాయి. ఇది జీర్ణక్రియని మెరుగుపరుస్తూ ఆ మలబద్ధకం లాంటి సమస్యని తగ్గిస్తుంది. ఈ మోడర్న్ మెడికల్ సైన్స్ అంటే ఆధునిక విజ్ఞానం gut మైక్రోబియం అనే పదాన్ని వాడుతుంది. అంటే ఆరోగ్యం తాలూకు ఆ సమగ్ర శారీరక మానసిక ఆరోగ్యానికి ఈ gut మైక్రోబియం అనేది చాలా కీలకం అని కూడా ఈ మోడర్న్ ఫిజియాలజీ చెప్తూ ఉంది. అయితే అసలైన విషయం ఏంటంటే ఈ పోషకాల శోషణ ఇక్కడ ప్రత్యేకం అని చెప్పుకోవాలి. అంబల్లో ఉండేటువంటి పీచు పదార్థం కానీ ఇతర పోషకాలు కానీ శరీరంలోకి సులభంగా విలీనం అవుతాయి, శోషింపబడతాయి. విటమిన్ B12 ఇందులో పుష్కలంగా ఉంటుంది. ఇది అనేక జీవరసాయనిక క్రియలకి అంటే బయోకెమికల్ రియాక్షన్స్కి ముఖ్యం. సూక్ష్మజీవులే ఈ విటమిన్ B12ని తయారు చేస్తూ ఉంటాయి. ఇక అన్నిటికీ మించి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి కూడా దీంతో పెరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పేగులు ఆ బలమైనటువంటి రోగనిరోధక శక్తికి మూలం. ఎప్పుడు కూడా అంబల్లో ఉండేటువంటి ప్రోబయోటిక్స్ రోగనిరోధక వ్యవస్థని స్ట్రెంథన్ చేస్తూ శరీరాన్ని వ్యాధి నుంచి రక్షిస్తాయి.
ఇదంతా ఒక ఎత్తు అయితే మానసిక ఆరోగ్యం కూడా దీంతో ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే పేగుల్ని సెకండ్ మెదడు అంటే రెండో మెదడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అంటే ఆ మెదడులో డిస్టర్బెన్స్ ఉంటే పేగుల్లో డిస్టర్బెన్స్ ఉంటుంది, పేగుల్లో ప్రశాంతంగా ఉంటే మెదడు ప్రశాంతంగా ఉంటుంది. పేగుల్లో ఉండేటువంటి మంచి సూక్ష్మజీవులు మెదడు పనితీరు పైన సానుకూల ప్రభావం చూపిస్తాయి. అంటే దీంతో ప్రశాంతంగా ఇంకా పాజిటివ్ వైబ్స్ వస్తూ ఉంటాయి, అంటే సానుకూల ఆలోచనలు వృద్ధి చెందుతూ ఉంటాయి. ఇక అతి ముఖ్యమైనది ఏంటంటే ఈ కోలాన్ క్యాన్సర్ లాంటి రిస్క్ని తగ్గించుకోవచ్చు. క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులకి అంబలి ఒక రామబాణంలాగా పనిచేస్తుంది. 6 వారాల పాటు అంబలిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల క్యాన్సర్ తాలూకు ఉధృతి తగ్గినట్టుగా ఆ అధ్యయనాల్లో కూడా తేలింది. శరీరానికి జీవం పోసే అమృతంతో సమానం అని చెప్పుకోవచ్చు. ఇక అన్నిటికీ మించి మూత్రపిండాల ఆరోగ్యం కూడా దీంతో ఇంప్రూవ్ అవుతుంది. డయాలసిస్ చేయించుకునే వాళ్ళు ఆ మూత్రపిండాల తాలూకు ఆ వ్యాధిగ్రస్తులకి ఈ అండుకొరల అంబలి, అలాగే ఊదల అంబలి లాంటివి 2 రోజులకి ఒక్కసారి మార్చి మార్చి ఇవ్వటం వల్ల 6 నెలల్లో డయాలసిస్ నుంచి బయటపడే సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంత ఎఫెక్టివ్గా ఇది పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు ఈ అంబలి గురించి. ముక్తాయింపుగా ఒక ముఖ్యమైనటువంటి మాటని మీకు చెప్పి తీరాలి. అంబలి అనేది కేవలం ఒక ఆహారం కాదు, ఇది ఒక జీవన శైలి. దీన్ని మన దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. ఇలా చేసుకోవటం ద్వారా అద్భుతమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాల్ని మీరు పొందొచ్చు. ఇది శరీరానికి అవసరమైనటువంటి పోషకాలను అందిస్తూ, జీర్ణ వ్యవస్థని శుభ్రం చేస్తూ, రోగనిరోధక శక్తిని పెంచుతూ అనేక వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ దీన్ని నిస్సందేహంగా తీసుకోవచ్చు. ప్రతిరోజు కనీసం ఒక గ్లాస్ అంబల్ని తీసుకోవాలి. ఇది సామల అంబలో కావచ్చు, అరికల అంబలి కావచ్చు, లేదా జొన్నలతో చేసుకునే అంబలి కావచ్చు, అండుకొరల అంబలి కావచ్చు. మీ నిజమైనటువంటి ఆరోగ్యం మీ పేగుల్లోనే ఉంది. అక్కడ నుంచి సూక్ష్మజీవుల్ని మీరు నింపటం స్టార్ట్ చేయాలి. సూర్యరశ్మిలో కూర్చొని కొద్దిగా ఊరగాయతోటి అంబల్ని సేవించడం ద్వారా విటమిన్ బి, అలాగే విటమిన్ సి, విటమిన్ డి లాంటి ఎన్నో పోషకాలని మీరు శరీరానికి అందించవచ్చు. ఎప్పుడు కూడా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. మీ ఈ అమృతాన్ని మీరు, ఈ అంబలి అనేటువంటి అమృతాన్ని స్వీకరించి ఆయురారోగ్యంతో మీరు వర్ధిల్లాలి. నిండు నీరేళ్ల జీవితానికి అంబలి ఒక గొప్ప సాధనం అని చెప్పొచ్చు. మీరు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. శతం జీవ శరదో వర్ధమానః, శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.